హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మా పాపది ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్ ఎలా చేసామో చూపిస్తాను. ఎవరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. మా పాపది అయితే జాన్ 20ని బర్త్డే, కానీ 20ని అయితే బర్త్డే సెలబ్రేషన్ అనేది చేయలేదు. ఫంక్షన్ పెట్టుకుందాం అనుకున్నాము. జాన్ 27 అయితే పెట్టుకున్నాము. జస్ట్ నార్మల్గా 20ని అయితే కేక్ కట్ చేసి సింహాచలం టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాము. రౌడీవాణి కూడా వచ్చింది ఈ సెలబ్రేషన్లోకి అయితే. కేక్ కట్ చేస్తున్నప్పుడు చూసారు కదా, క్యాండిల్ వెలుగుతుంటే ఎలా చూస్తుందో చాలా విచిత్రంగా. ఇదేంటి మా మమ్మీ వాళ్ళు నాకు ఇలా సింపుల్గా చేసేస్తున్నారా అన్న విధంగా చూస్తుంది. కానీ అసలు ఏడవలేదు, బాగానే ఉంది. నాకైతే అప్పుడు అనిపించింది, అబ్బా బర్త్డే ఫంక్షన్ బాగానే చేయించుకునేలా ఉంది నా కూతురు అనుకున్నా. కానీ స్టిల్స్ చూసారా, అలా వాణి అత్తుంది కదా, రౌడీ వాణి, తను తీసింది. అంతే, ఫైనల్గా బర్త్డే అయితే అయిపోయింది. మేమైతే మంగళవారం ఫంక్షన్ అయితే శనివారం అయితే ఊరు వెళ్ళిపోయాము. శనివారం మార్నింగే వెళ్ళాము. చూసారు కదా, బండి ఎక్కగానే నిద్ర అయిపోతుంది. ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఊరు స్టార్టింగ్ వచ్చేసరికి అయితే ఒక బ్రిడ్జ్ అయితే ఉంటుంది. అదైతే రీసెంట్గానే వేశారు. ఆ బ్రిడ్జ్ మీద అయితే ఈవినింగ్ అయ్యేసరికి చాలామంది వస్తారు ఫొటోస్ అయితే తీసుకోవడానికి. అదిని చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అబ్బాయి. బ్రిడ్జ్ మీదకి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది మా ఇల్లు, చూసారు కదా. మా పాప వెళ్ళిన వెంటనే ఆట మొదలుపెట్టింది. నవ్వు అసలు ఆగట్లేదు. ఆ నానమ్మని చూసిందంటే చాలు, ఎక్కడలేని ఆనందం వచ్చేస్తుంది తనకి. వాళ్ళ నానమ్మతో ఇంకా ఆట మొదలుపెట్టింది. ఇంకా వీళ్ళు అయితే సోమవారం మధ్యాహ్నం అయితే వచ్చేసారు. 4:30కి అలా వచ్చారు. అదే రౌడీ వాణి, శైలు, అలాగే స్మైలీ, సున్ను. ఇంకా వీళ్ళు చూసారు కదా, ఒకటే హడావడి. మేము నలుగురం ఎక్కడుంటే అక్కడే హడావడి. ఈమె మా ఆడపడుచుల పాప, చెల్లి అవుతుంది. ఇది మా అక్క వాళ్ళ పాప, ఇది మా గాన్వి తల్లి, ఇది మా పావని, రౌడీ వాణి వాళ్ళ ఓన్ సిస్టర్, మూడో సిస్టర్ తను. ఈమె మా శైలు వదిన, ఎప్పటికెప్పుడా అని ఉంటుంది డ్యాన్స్ వేయడానికైతే. ఇంకా డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేసాము. బయట సౌండ్ బాక్స్లు పెట్టారు, మాకైతే ఊపు ఆగట్లేదు మా గ్యాంగ్ నలుగురికి.
ఇంకా నైట్ మిడ్ నైట్ అయితే మా వాళ్ళు కేక్ అయితే తీసుకొచ్చారు. సర్ప్రైజ్గా కేక్ అయితే కట్ చేయించారు. మా మరిది ఉన్నారు కదా, తనైతే ఈ సెలబ్రేషన్ అంతా తనే చేయించాడు. అన్నీ ఫైర్స్ అన్నీ కూడా తనే తీసుకొచ్చి, కూతురంటే మరి చాలా పిచ్చి, అందుకని చెప్పేసి చాలా హడావిడి చేశాడు. మిడ్ నైట్ ఎలా చేశాడంటే బర్త్డే ఎలా చేస్తాడు అనేసి రౌడీ వాణి స్మైలీ అయితే ఓ ఫుల్గా ఆడుకున్నారు. అలాగే ఇంకా మా పాప అయితే చాలా విచిత్రంగా చూస్తుంది, ఇదేంటి నా ముందు ఇన్ని పెట్టేశారు అని. అస్సలు ఏడవలేదు, నేనైతే ఏడ్చేస్తుందేమో అనుకున్నా. చాలా బాగా చూస్తుంది అబ్బా. ఒక పక్క పెద్దత్త, ఒక పక్క పెదమాము స్ప్రేనైతే కొట్టేస్తున్నారు. చూసారు కదా, వాళ్ళిద్దరి వైపు అయితే చాలా విచిత్రంగా చూస్తుంది. నైట్ టైం కదా ఎందుకు చిన్న ఫైర్స్ అది అని అంటే, లేదు వెయ్యాలి వెయ్యాలి అని చెప్పేశాడు. కానీ ఆ జివ్వలు అవి వేస్తుంటే కూడా అలా చూస్తుంది, కానీ అసలు ఏడవలేదు. అది ఎంతైనా రౌడీ లక్ష్మి కూతురు అంటే ఎలా ఉంటుంది, అట్లానే ఉంటుంది కదా మరి. అలాగే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము. చూసారు కదా, చాలా విచిత్రంగా చూస్తుంది వాళ్ళ డాడీ వైపు అయితే, బ్యాక్ సైడ్ తిరిగి మరీ చూస్తుంది వాళ్ళ డాడీ సైడ్. త్వర త్వరగా కేక్ కటింగ్ చేసండి అని చెప్పేసి మా వాళ్ళైతే ఇంకా అలా కంగారు పెడుతూనే ఉన్నారు. ఈమె మా అత్తగారు. మా అత్తయ్య కేక్ పెడుతుంటే మాత్రం తిన్నది, నేను పెడుతుంటే మాత్రం అస్సలు తినలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి ఇంకా మేమైతే 2 మేకపోతులు వేద్దాం అనుకున్నాము. దుర్గమ్మకి కొంచెం దండం పెట్టుకొని మొక్కుబడి అయితే మొక్కుకున్నాము. అలాగే 2 మేకపోతులు కూడా మంచిగా నీట్గా కడిగేసి, అలాగే పసుపు రాసి కుంకుమ పసుపు బొట్లు అవి పెట్టి కాళ్ళకి అది పసుపు రాయాలని మా అక్క అయితే చెప్తుంది. ఏమి మా అక్క పక్కన ఉంది కదా, నాకు తెలీదు ఫస్ట్ టైం కాబట్టి. వాటికి బొట్టునైతే పెట్టేసుకొని ధూపం అయితే వేసుకున్నాము. ఫుల్గా ధూపంతో అయితే అమ్మవారికి దుర్గమ్మకి అయితే గట్టిగా మొక్కుకున్నాము. మరి నేను మా వారు కూడా. ఈమె మా మరిది కూడా గట్టిగా ధూపం అయితే వేశాడు. దుర్గమ్మ భక్తుడు కదా, గట్టిగా మొక్కాడు దుర్గమ్మకి అయితే. నేనైతే అలా మేకపోతుని తేల్చి దండం పెట్టుకుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా 4:30 అలా అవుతుంది. మేమైతే బయటకైతే వెళ్ళాము. చూసారు కదా, ఇది మా బ్రిడ్జ్ కింద అనమాట, బ్రిడ్జి పైన కాదు. ఎప్పుడు పైన తీసుకుంటాం కదా, కింద తీసుకుందారు పదా అని చెప్పేసి రౌడీవాణి అయితే చాలా ఫోర్స్ చేసింది. ఇంకా కిందకైతే వెళ్ళాము. నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు బ్రిడ్జి పైన ఉండే తీసుకునేదాన్ని. వెళ్ళైతే వచ్చేసరికి మేకపోతులను అయితే వేసేసారు. చూసారు కదా, మాంసం చేస్తున్నారు. అలాగే ఈమె వంటలు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఐటమ్స్ వచ్చేసి mutton curry, chicken curry, chicken dum biryani, అలాగే బ్రెడ్ హల్వా.
మష్రూమ్ కర్రీ వెజ్ వాళ్ళకి, వెజ్ బిర్యానీ. అలాగే ఇంక ఎంట్రన్స్ ఇది ఆర్చు. ఎంట్రన్స్ ఆర్చ్లో అయితే 2 ఫ్లెక్సీలు పెట్టాము. ఒకటి ఫ్యామిలీ పిక్, ఒకటి మా పాపదంగా. చూసారు కదా డెకరేషన్ ఇది. ఇదైతే మా పాపది 1 to 12 months pics ఇవి. ఇవైతే కడిగించి రింగ్ ఆర్చ్లా అనేసి కొంచెం పెట్టడం డిఫరెంట్గా ఉంటుంది కదా అని. స్టేజ్ అయితే నేను అనుకున్న విధంగానే వచ్చింది. చాలా అంటే చాలా బాగా నచ్చింది అబ్బా నాకు. ఇంకా ఎంట్రన్స్ అబ్బా ఇది కార్ ఎంట్రన్స్. మా పాప కారులో కూర్చుంది. తను కారు ఆఫ్ చేస్తే చాలు ఏడ్చేసేది. కారు మూవ్ చేయమంటూనే ఉండేవాళ్ళం. అలాగ ఇంకా అలా మూవ్ చేస్తూనే ఉండేవారు తను. అలాగే ఇంకా చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం అబ్బా బర్త్డే సెలబ్రేషన్ అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఎలా చేస్తానో చేయనో అనుకున్నాను, కానీ నేను అనుకున్న విధంగానే అయింది. కాకపోతే 1 వీక్ లేట్ అయింది అంతే నేను అనుకున్న దానికన్నా. నేనైతే 20 అనుకున్నా, కానీ 27 అయింది అంతే. కానీ చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఈ ఫైర్ ఏంటి అసలు, ఈ డెకరేషన్ ఏంటి, నాకైతే ఫుల్ హ్యాపీ అబ్బా. అంతమంది ఉన్నా సరే అస్సలు ఏడ్చేది కాదు, ఏదో డిఫరెంట్గా చూసేది అంతే. నేనైతే ఏడ్చేస్తుందేమో అంతమంది సౌండ్స్కి అది చూసి అనుకున్నా. ఈమె మా అమ్మమ్మ, మా ఆడపడుచు, అమ్మ, నాన్న, మా అత్తయ్య, మా చిన్నత్తయ్య, చిన్న మావయ్య, మా హస్బెండ్, నేను, మా పాప. ఇంకా స్టేజ్ దగ్గరకు వచ్చిన తర్వాత అయితే మీ ముగ్గురే ఉండండి, కొంచెం బాగా ఉంటుంది అని చెప్పేసి అన్నారని మా ముగ్గురం అయితే ఉన్నాము. మా ఫ్యామిలీ, my cute family. చూసారు కదా ఎంత డిఫరెంట్గా చూస్తుందో అసలు, ఏడవకుండా భయపడకుండా. నేనైతే ఆ పేపర్ షాట్లు వేసినప్పుడు, స్మోక్ వేసినప్పుడు అయితే భయపడుతుందేమో అనుకున్నాను, ఫుల్ ఏడ్చేస్తుందేమో అనుకున్నా, కానీ అస్సలు ఏడవలేదు. నాకన్నా తనే యాక్టివ్గా ఉండేది. ఆ ఫైర్ అలా ఫైర్ అవుతుంటే వాటి వైపు అయితే చాలా డిఫరెంట్గా చూసేది, అస్సలు ఏడవలేదు. నేనైతే ఎక్కడ పడిపోతాయేమో అనుకున్నాను, తను మాత్రం బాగానే చూస్తుంది అబ్బా. అలాగా ఆ కారు ఎక్కడ ఆఫ్ చేస్తే అక్కడైతే ఏడ్చేసేది. ఈ పేపర్ షాట్లు అయితే బాగా వేసాడు అసలు, చాలా అంటే చాలా నచ్చింది నాకు. బర్త్డే ఫంక్షన్ అయితే నాకైతే నేను అనుకున్న విధంగానే అవుతుందేమో అనుకున్నా, కానీ అలాగే అయింది.